హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా ఇండిగో 2011, 11, 11, 11 అంటే 12 కదా, 12 రిజిస్ట్రేషన్, 2011 మోడల్ అండి. 2011 మోడలు. దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. టాటా ఇండిగో వచ్చేసి మన వచ్చేసి ఇది టాటా ఇండిగో LX vehicle అండి. ఇది వచ్చి టాటా ఇండిగో ECS LX vehicle, Tata IndiGo ECS LX vehicle అండి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. తక్కువ బడ్జెట్, తక్కువ బడ్జెట్ అంటే చాలా తక్కువ బడ్జెట్లో, కేవలం ఒక బైక్ రేట్ కూడా కాదు. ఇది వచ్చేసి 2011 మోడలు, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఒక్కసారి మీకు వెహికల్ చూపించి దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి right side IndiGo ECS LX variant. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. టచ్ స్క్రీను, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ ఉన్నది. వచ్చేసి పవర్ విండో చూసుకోవచ్చు. వెనకాల నలుగురు కూర్చోవచ్చు. ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. ఈ ముందు పవర్ విండోస్ చూసుకోవచ్చు. ముందు నాలుగిటికి నాలుగు ఇక్కడ ఇస్తారు పవర్ విండోస్. మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. 2011 మోడలు, ECS వచ్చేసి LX variant అండి. దీనికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ కారు, మీకు 5 సీటర్ వెహికల్ అండి. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానని వారికి కాల్ చేయొచ్చండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటుకు మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీరు మా ఛానల్ లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. కేవలం 1,40,000 రూపాయలండి. ఒక బైక్ కూడా వస్తలేదు, అంత తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిన. మా దగ్గర 50,000 నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కింద నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. ఇంకా ఇదంతా ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తాయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.